నమస్తే. ఏదైతే survey number one seventy eight one seventy nine Pragathi Nagar సంబంధించిన లేఅవుట్లో దాదాపు మూడు ఎకరాల, ఇది ప్రగతి స్కూల్ ఆనుకొని పక్కనే మూడు ఎకరాల స్థలంలో ఇక్కడ వాటర్ ట్యాంకు, తర్వాత అదే స్విమ్మింగ్ పూల్ కొంత కన్స్ట్రక్షన్ అయి ఉంది. ఇది పార్క్ గా రెండు వేల ఇరవై ఒకటిలో మేము దీనిపైన పోరాటం చేయడం జరిగింది. అప్పుడు గేట్ పెట్టి పార్క్ కు పది లక్షలతో వాకింగ్ ట్రాక్ వేశారు. కానీ ఈ రోజు మళ్ళీ గత ఏప్రిల్ నెలలో మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఒక ఏదైతే ప్రగతి స్కూల్ సంబంధించిన వెహికల్స్ ఇక్కడ పార్క్ చేస్తున్నారో దీనిపైన చర్యలు తీసుకోవాలని ఇరవై ఒకటో తారీఖు April two thousand twenty five లో ఫిర్యాదు చేస్తే అధికారులు ఏమీ వాడడం లేదని ఒక రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఈ రోజు కూడా మళ్ళీ ప్రగతి స్కూల్ వాళ్ళు యథావిధిగా గ్రౌండ్ ను వాడుకోవడమే కాకుండా ఇక్కడ వెహికల్స్ పార్క్ చేయడం, మెయిన్ గేట్ ను బంద్ చేయకుండా దానికి కావాల్సిన విధంగా దాన్ని బ్రేక్ చేయడం, అదేవిధంగా ఏదైతే ప్రగతి స్కూల్ సంబంధించిన వర్కర్స్ ఇక్కడ షెడ్లలో కూడా ఈ రోజు నివాసం ఉంటున్న పరిస్థితి. మేము కమిషనర్ ఒకటే డిమాండ్ చేస్తున్నాం, పార్క్ లో ఏదైతే బిల్డింగ్ వేస్ట్ మెటీరియల్ అంతా చుట్టుపక్కల వాళ్ళు ఇక్కడనే డంప్ చేసిళ్ళు, వాకింగ్ ట్రాక్ ను నాశనం చేసిళ్ళు, వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని. అదేవిధంగా ప్రగతి స్కూల్ వాళ్ళు దీన్ని పార్కింగ్ గా వాడుకుంటున్నారు కాబట్టి వాళ్ళపైన క్రిమినల్ కేసు నమోదు చేయాలి. అదేవిధంగా ప్రగతి ఏదైతే స్కూల్ ఇదే పార్క్ ఉందో పార్క్ లో దీనికి సంబంధించి స్విమ్మింగ్ పూల్ నిర్మాణ దశలో పూర్తయ్యే దశలో ఉంది కాబట్టి దాన్ని పూర్తిగా నిర్మాణం పూర్తి చేసి ప్రజావసరాలు వినియోగించాలని, పార్కును పూర్తిగా డెవలప్ చేయాలని, ఈ పార్కును వీళ్ళు అక్రమంగా స్కూల్ వాళ్ళు వాడుకోకుండా చర్యలు తీసుకోవాలని ఇది మూడోసారి ఇప్పటికైనా కమిషనర్ చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాం. మేము కమిషనర్ గారి దృష్టికి తీసుకు వెళ్ళగానే.